Welcome to Sandhya Collection. ఈ రోజు నేను వేర్ చేసిన శారీ చూడండి, మహేశ్వరి సిల్క్ అంటారండి. ఇది గిన చాలా బాగుంది. కాంబినేషన్ వచ్చేసి చా ఇట్లా స్టిప్స్ గిన ఇట్లా చాలా బాగా నిలబడుతున్నాయండి. ఇట్లా కట్ కట్టుకుంటే చాలా బాగుంది. వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసి ఇలా వచ్చేసింది. చిన్న బార్డర్ వచ్చేసిందండి. ఇది చాలా బాగుంది. చిన్న బార్డర్ తో హైలైట్ అయింది. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. ఇందులో కలర్స్ ఉంది, చూపిస్తానండి. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసి. కావాలంటే బుక్ చేసుకోండి నచ్చితే. ఇది బ్రౌన్ కలర్ కి వచ్చేసి రామా గ్రీన్ వచ్చేసింది. ఇది పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటీసి వచ్చింది. చాలా బాగుందండి కలెక్షన్, బుక్ చేసుకోండి. ఇది వచ్చి బ్రౌన్ లాగా ఉందండి, కొంచెం కాఫీ కలర్ షేడ్ లో లాగా ఉంది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ లో వచ్చేసింది. ఇందులోనే కలర్స్ అండి ఇవండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చేసింది. ఇది కూడా ఇది వచ్చేసి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ కి వచ్చేసి బచ్చల పండు కలర్ లో బార్డర్ వచ్చేసింది. బాగుందండి ఇది కలెక్షన్. క్లాత్ అయితే స్మూత్ గా ఉందండి, బుక్ చేసుకోండి, చాలా బాగుందండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ కి వచ్చేసి కృష్ణ బ్లూ కలర్ లో బార్డర్ వచ్చేసింది. స్టాక్ వచ్చేసి లిమిటెడ్ స్టాక్ ఉందండి, కావాలంటే బుక్ చేసుకోండి, స్టాక్ అయిపోతుంది. కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.